హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించానండి. వెనకాల వచ్చేసి మనకి బౌ పెట్టమన్నారు, కొంచెం నెక్ అనేది స్కాలప్ ఇమ్మన్నారు, హ్యాండ్ కూడా స్కాలప్ విత్ కట్ వర్క్. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని షార్ట్ వీడియోలో షేర్ చేశాను. ఈరోజు మొత్తం కూడా stitching చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే బాగా నచ్చింది. కస్టమర్ ఈరోజే కాల్ చేశారనమాట, తనకి బాగా నచ్చిందంట. అసలు నేను ఇది తీసుకోలేదు ఫస్ట్, కుట్టనని చెప్పాను, నాకు టైం లేదు, అసలు నేను ఇంత హెవీ వర్క్ తీసుకోను, టైం ఎక్కువ పట్టేస్తుందని చెప్పాను. ఎందుకంటే మనకి కట్ వర్క్ ఇచ్చేసి దానికి పైపింగ్ వేయాలంటే ఎంతైనా టైం పడుతుంది కదండి, వెనకాల బావు అవన్నీ కదా టైం పడుతుంది. నాకు ఇవి తీసుకోనంటే తర్వాత అనిపించింది, సరే మీకన్నా యూజ్ అవుతుందేమోలే తీసుకుందాము, కొంచెం కష్టమైనా పర్లేదు అనుకున్నాను. కానీ ఈ కష్టానికి ఫలితం ఎలా వచ్చిందంటే సూపర్ ఉందంట, చాలా బాగా నచ్చిందంట. నేను చెప్పిన డబ్బుల కన్నా 50 రూపీస్ ఎక్కువ ఇచ్చారు. నాకైతే బాగా నచ్చిందండి. ఇది ప్రిన్సెస్ కట్ ఫ్రంట్, మధ్యలో కప్స్ పెట్టి ఐరన్ చేయండి. నాకు ఇంకా టైం లేక ఇలా చేసేస్తున్నాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీకోసం ఇది ఒప్పుకున్నాను కాబట్టి మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తాను. షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను, లాంగ్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం stitching వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెనకాల వచ్చేసి బాగు వచ్చింది చూసారు ఎంత బాగుందో. ఐరన్ చేసిన తర్వాత లుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. హ్యాండ్కి పైపింగ్ హెమ్మింగ్ చేస్తే ఇంకా బాగుంటుందండి, ఆ పోగులేమి బయటకు రాకుండా ఉంటుంది అనమాట. చూడండి ఇలా ఉంది ఫైనల్గా బ్లౌజ్ అనేది. అది వేసుకున్న తర్వాతే బాగుంటుందండి. పైగా లైట్ కలర్ కదా, మీకు అంత అట్రాక్టివ్గా కనిపించదు కెమెరా ముందు, కానీ వేసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చిందంట. సో ఇప్పుడు హ్యాండ్కి నేనైతే ఈ రోల్ వాడుతున్నానండి, బక్రం రోల్. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. మీషోలో తీసుకున్నాను నేను. కింద ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, నేను ఏదైతే కొనుక్కున్నానో అది ట్యాగ్ చేస్తాను, మీరు తీసుకోండి. సో మీరు అక్కడికి వెళ్ళి ఫ్లిప్కార్ట్ యాప్లోకి వెళ్ళి కొన్న అవే డబ్బులు, నా దగ్గర నుంచి కొన్న అవే డబ్బులు. ఎందుకంటే నేను ఏది కొన్నానో అది చూపిస్తాను, అంతే డిఫరెంట్. నాకేం పెద్దగా వచ్చేవి దీంట్లోంచి, జస్ట్ మాకు ఆప్షన్ ఉందన్నమాట, ఆ ప్రొడక్ట్స్ ట్యాగ్ చేసే ఆప్షన్ ఉంది కాబట్టి వాడుకుంటున్నాను. లేదంటే మీ ఇష్టం, మీరు బయటికి వెళ్ళి కొన్నాక కూడా నాకేం ప్రాబ్లం లేదు, కానీ కొనుక్కోండి మొత్తం మీద, ఓకేనా, మర్చిపోకండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే స్కాలప్ తోటి కట్ వర్క్ ఇచ్చేసాను, షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి అయితే మొత్తం కూడా జాయిన్ చేసానండి. జాయిన్ చేసిన తర్వాత ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. స్టిచ్ వేసేసుకుని కదలకుండా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసాను. కట్ చేసిన తర్వాత ఈ స్కాలప్ ఎలాగుందో సేమ్ అలాగే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపుతూ వెళ్ళాలి. అప్పుడు మీకు ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. పైగా ఈ స్కాలప్కి ఈ బకరం వాడడం వల్ల అనుకుంటా మంచిగా స్టిఫ్గా రౌండ్గా వస్తుంది. ఆ స్కాలప్ ఆ కట్ వర్క్ అనేది చాలా రౌండ్గా వస్తుందండి, బాగుంది.
ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలాగ నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని కొంచెం ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా అన్నమాట. ఇలా మంచిగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి ఈ క్యాన్వాస్ ఉంది కదా, అదే బకరం, క్యాన్వాస్ కాదు, ఈ బకరం అనేది ఊడిపోకుండా ఉంటాను కుట్టు వేసాను. చూసారా, ఓపెన్ చేస్తే ఎంత చక్కగా ఎంత స్టిఫ్గా వస్తుందో, అది బాగా నచ్చింది నాకు. మీరు నెక్కి ఎలా కంటే ఉందండి 320 రూపాయలు 2 మీటర్లు అలా ఉందన్నమాట. అంటే ఒక బ్లౌజ్కి అంత అవసరం అనిపించింది నాకైతేని. నేనేం చేస్తున్నా అంటే నెక్ కావాలనుకుంటే పక్క పక్కనే పెట్టేసి జాయిన్ చేసేసుకుంటే నాకు ఒక 6-7 ఇంచులు వస్తుంది కదా, అప్పుడు అది నెక్ రెడీ అయిపోతుంది. నేను ఫ్యూచర్లో చూపిస్తాలేండి అది వస్తే కనుక. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ చేసుకుంటే లుక్ అనేది అదిరిపోతుంది, చాలా బాగా వచ్చింది. ఇలా నీట్గా మొత్తం కూడాని చేతితోటి అద్దుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా, ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఉల్టా సీదా చెక్ చేసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇది పఫ్ అనమాట. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఒక 3-4 ఫ్రిల్స్ అయితే పెట్టేసేయండి ఇలాగా. మళ్ళీ పాదం వైపుకి ఇలా మొత్తం కూడా పాదం వైపుకి, సగం వరకు మన వైపుకి, మిగతాది పాదం వైపుకి అయిపోయింది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అండి. నేను చెప్తానే ఉంటాను కదా, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత నేను ఇలాగ స్టిచ్ వేసుకుంటానని. తర్వాత వచ్చేసి ఇటువైపు కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఇలా పట్టేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలాగ మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలండి. సో ఇది కూడా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ ఒక డాట్ వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలాగే కుట్టేసేయండి. ఇప్పుడు రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని డాట్స్ సరిగ్గా ఉండాలన్నమాట. లేదు డాట్స్ సరిగ్గా లేకపోతే బాగా రాదు, అంటే ఎక్కువ తక్కువ వచ్చి ఫిట్టింగ్ పోతుంది. సో రెండో డాట్ కూడా వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పైపింగ్ నేను ఆల్రెడీ కుట్టేసిన నెక్కకి పైపింగ్ వేస్తున్నానండి. తిప్పేసాను అనమాట. తిప్పేసిన తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ రెడీ చేసుకున్న వాటిని మనం ఇలా పెట్టేసుకోవచ్చు, సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడాని చూడండి చక్కగా ఉందో. ఇప్పుడు వెనకాల నెక్ అనమాట. వెనకాల నెక్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేస్తాను ఫస్ట్. అయితే ఇక్కడ నాకు ఏమనిపించిందంటే మీరు ఇలా చేసుకునే దానికన్నా లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని కలిపి జాయిన్ చేసేసుకుని మన నెక్ కోసం సపరేట్గా లైనింగ్ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం పోగులు అనేవి బయటకు వస్తున్నాయి, చాలా డెలికేటెడ్గా ఉందండి. సో అలా డెలికేటెడ్గా ఉండటం వల్ల మనకి పీలుకుపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అందుకనే మీరు ఏం చేయాలంటే, నేను కుట్టిన తర్వాత నాకు అర్థమైంది, ఇలా లైనింగ్ కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని దానిపైన క్యాన్వాస్ పెట్టేసి అప్పుడు మీరు ఐరన్ చేసుకోండి. నేను ఇప్పుడు క్యాన్వాసే వాడుతున్నాను, బకరం కాదు. అంటే బకరానికి జాయింట్లు పడతాయి కదా, నేను టైం లేదనమాట. 2 స్కాలప్స్ పెట్టేసుకుని ఇక్కడ షేప్ ఇచ్చేసేయాలి అంతే, ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసుకున్నామో సేమ్ అదే ఎలాగైతే మార్కింగ్ వేస్తామో అలా కటింగ్ చేసేసుకోండి. నాకు పర్సనల్గా చెప్తున్నాను, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కాకుండా వేరే క్లాత్ మీద ఈ క్యాన్వాస్ జాయిన్ చేసుకుని అప్పుడు తిప్పేసుకుంటే మంచిగా ఇంకా బాగా వస్తుంది నా ఒపీనియను. సో ఇప్పుడు వచ్చేసి పక్కన ఉన్నది కూడా క్యాన్వాస్ అనేది అంటే మనకి ఊడిపోకుండా గమ్ము ఇంకో కుట్టు వేసేసాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని తిప్పేయండి. ఇలా తిప్పేసానండి నేను. తిప్పిన తర్వాత ఏమైందంటే పోగులు అనేది కొంచెం బయటకు వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ కుట్టు వేసాను అనమాట. ఎలాగైనా డెలికేటెడ్గా అనిపించింది నాకు. బాగా క్లాత్ అనేది బాగాలేదు. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అన్నా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా, క్వాలిటీని బట్టి ఉంటుంది కదా, అందుకనమాట. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడాని ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వీడియోలో చూపించినట్టు మొత్తం కూడాని సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. ఇప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసేయండి. క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే పీలిపోకుండా ఉంటుంది. అయినా సరే నాది కొంచెం పోగులు బయటకు వచ్చేసినాయి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇంకో చూసారా, నాకు కొంచెం బయటకు వచ్చేసినాయి అన్నమాట. ప్రతి చోట కుట్లు వేశాను. నాకు ఏమనిపించిందంటే ఇది కుట్టిన తర్వాత లైనింగ్ ఒరిజినల్ కాకుండా దానిపైన ఇంకొక క్లాత్ తోటి మనకి క్యాన్వాస్ అనేది పెట్టుకుంటే అసలు ఇలాగ పోగులు అనేవి బయటకు రావన్నమాట. అర్థమైంది కదండి నేను చెప్పేది. కొంచెం టైం పట్టినా కూడా వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎలాగైతే నెక్కి పైపింగ్ ఆల్రెడీ కుట్టేసిన నెక్కి పైపింగ్ ఎలా వేస్తామో అలా వేసేసేయండి, సరిపోతుంది. చూడండి ఇలా వస్తుంది అనమాట. నేను స్కాలప్కి ఎలా వేసాను చూపించాను కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా అంతే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఒక కుట్టు వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా అంతే, రెండోది కూడా ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. హ్యాండ్స్ ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీన్ని కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇవన్నీ నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ రెండో వైపు కూడా అంతేనండి, రెండో వైపు కూడా సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. రెండోది కూడా అలాగే ఒక కుట్టు వేసుకుని రెండో సైడ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో చూడండి. రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చూసారు కదండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
ఇలా అన్నిటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కింద కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి, స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను షార్ట్ వీడియోలో కూడా అన్నీ షేర్ చేస్తాను మీకు. ఇది అంతే, ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇంకో కుట్టు ఇలాగా సైడ్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. సైడ్కి ఇంకో కుట్టు వేస్తే మనకి ఏంటంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలాగా కట్ చేసేయండి, సరిపోతుంది. రెండో సైడ్ కూడా అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఈ బొవ్వు అవన్నీ కూడా మీకు షార్ట్ వీడియోలో అయినా సరే లాంగ్ వీడియోలో వీలైతే చూస్తాను. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ అండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోయింది. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలాగా ఈ నడుము రెండింటిని కూడా కలిపేయండి. ఇక్కడ ముందుగా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని ప్రకారం ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. మళ్ళీ ఇంకో కుట్టు వేసేసేయండి. ఇంకో కుట్టు వేసేసుకుని ఇంకా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఈ సైడ్ కూడా అంతేనండి.
ఈ సైడ్ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో స్టిచ్ వేసుకున్నారంటే ఫిట్టింగు బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో హ్యాండ్ దగ్గర కట్ వర్క్ అనేది. చూడండి, ఇక్కడ మనం బౌ పెట్టాలన్నమాట. చూస్తాను వీలైతే బౌ కుట్టడం అనేది షార్ట్ వీడియోలోనే మీతో షేర్ చేస్తాను. ఇంక ఇలా కుట్టేసానండి. ఐరన్ చేస్తే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.